మీ అవ్వ కొడితే 50 అడుగులు గట్టి కొట్టింది, మామూలు కాదు. ఆహా, దయచేసి పాపం మళ్ళా చెప్తున్నా, కాంపిటీషన్ జత అన్నాను, ఎవరు లోపల రాలేదు. ఏసన గారిని వెనక ఎవరు రానియద్దు వెనకల. అరే అలా ఎవరు రాని రాదు, దయచేసి ఎవరి కూడా లోపలికి రానియద్దండి. మమ్మద్ ఉంటే లోపల రామన్న అబ్బాయి ఆడున్నారు, ఇక్కడ రా, ఇక్కడ రా. ముందు ఉండొద్దండి అంతే. అనా అబ్రాహ్మణ ఎవరు రానియద్దు. కేక మామూలు పట్ట కాదే, గట్టి పట్టు, ఉడుము పట్టు పట్టిన ఎద్దులు మాత్రం. ఏసనా ఎవరు రానియద్దంటే అలీసాబ్ గారు, అలీసాబ్ గారు మీరు గట్టిగా ఉండాలి. బండి ఎవరు పట్టినది అబ్రాహ్మణ. సమయము లేదు మిత్రమా, శరణమా నీ అవ్వ శనగల పాయసం కొట్టు. అబాబాబాబాబా. కొద్దిగా సైడ్.
ఆడ గుత్తది అది.
ఓబ్బా ఓబ్బా, సినిమా యొక్క సగము కూడా కాలే, అప్పుడే 50 అడుగులు దాటి వచ్చినది. సమయం ఉన్నది చిన్న హనుమంత్ గారు, చూసుకోవాలి మీరు. ఆహా బాబు, ఎవరు కూడా ముందు ఉండొద్దండి. మహేష్ గారు దయచేసి నెక్స్ట్ జతను ప్రవేశపెట్టాలా తుమ్మిళ్ళ అయ్యన్న గారిని. కుచినేర్ల చిన్న హనుమంత్ గారు, సమయం చాలా ఉన్నది, చూసి కొట్టాలా గట్టిగా కట్ట. బాబు ఎవరు రానియద్దండి.
దీనికి బిర్ర తాడేసినారు.
బాబు దయచేసి ఎవరు కూడా ఎదురు ముందు ఉండొద్దండి. ఎవరైనా భోజనం చేయలేని వారు భోజనం చేసుకోవాల్సిందే కోరుచున్నాం. వీరేంద్ర గారు, గోపి గారు, ఇప్పుడు అయిపోయినది సినిమా సగము. బహుమతి ప్రస్తుతానికి ఫస్ట్ కొట్టాలన్నా కూడా సగమే ఉంది ఇంకా మీకు. సినిమా సగం అయిపోయినది మిత్రమా. నీ అవ్వ సినిమా సగం అంటే కూడా అర్థం కదా నీకు. అబ్బా కొట్టాల దెబ్బ. అరే, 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 అరే. మిత్రమా, విజయమా వీర పోరాటమా నీ చేతిలోనే ఉంది. ముందు విజయమా. హనుమంత్ గారు వేగం పెంచాలా, మీకు సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. 2 నిమిషాలు.